హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్ మామిడికాయ పులిహోర లేదా మామిడికాయ చిత్రాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో హాఫ్ కప్పు ఆయిల్ని హీట్ చేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక హాఫ్ కప్పు పల్లీలు, అలాగే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు మినపగుండ్లను యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో క్రంచీగా మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. పులిహోరలో వీటిని అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకున్నాను, మీరు కావాలంటే ఈ క్వాంటిటీని తగ్గించుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలను యాడ్ చేసుకొని చిటపటమన్న వెంటనే ఇందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు రెబ్బల కరివేపాకు, మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని ఇలా మధ్యకి చీరుకొని సన్నగా తరుక్కున్న ముక్కలు, వీటితో పాటు రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఈ పులిహోరని ప్రసాదంగా పెట్టుకునేటట్టయితే ఉల్లిపాయల్ని స్కిప్ చేసుకోండి. ఇలా మనకి ఇవి కొద్దిగా మగ్గి మనకి ఈ ఉల్లిపాయలు పింక్గా అయిన తర్వాత పచ్చి మామిడికాయ తురుముని యాడ్ చేసుకోవాలి. పచ్చి మామిడికాయ తురుముని యాడ్ చేసుకున్న వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఇంకా నిదానంగా కలుపుతూనే ఉండాలి. మనము పచ్చి మామిడికాయ తురుముని యాడ్ చేసుకున్న వెంటనే హై ఫ్లేమ్లో కానీ ఈ పులుసుని ప్రిపేర్ చేసుకుంటే మనకి ఈ పచ్చి మామిడికాయ తురుము వెంటనే అడుగు పట్టేస్తుంది. అప్పుడు మనకి పులిహోర టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. కాబట్టి మనము లో ఫ్లేమ్లో నిదానంగా కలుపుకుంటూ ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పొడి పొడిగా ఉడికించుకున్న అన్నంలోకి ఏ క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వెంటనే మనము గరిటెతో బాగా కలుపుకోవాలి. మనము వెంటనే చేయి పెట్టుకోకూడదు. అలా చేయి పెడితే మనకి ఇది బాగా హీట్గా ఉంటుంది కదా, చేయి కాలుతుందండి. అందుకనేసి బాగా చల్లార్చుకున్న తర్వాత ఇంకా మనము చేతితో నిదానంగా పులిహోరని కలుపుకోవడమే. ఇలా బాగా పులిహోరని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లో వేసుకొని మనము సర్వ్ చేసేసుకోవడమే. నాకైతే చాలా ఇష్టం ఈ పులిహోర. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.